ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయడాన్ని నిరసిస్తూ నెల్లూరు జిల్లా కోవూరులో సోమవారం ఉదయం CPM ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. తొలుత ర్యాలీతో వెళ్లి మండల తహసీల్దార్ కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీరామ్జీ కొత్త చట్టాన్ని నిర్వీర్యం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే పాత ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని కోరారు. పాత ఉపాధి హామీ పథకం రద్దు చేయడంతో ఉపాధి కోల్పోయి పేద కుటుంబాలు రోడ్డున పడుతున్నాయన్నారు.
ఈరోజు ఉపాధి హామీ చట్టాన్ని సవరణ చేయడం, మహాత్మా గాంధీ పేరు మార్చడము, ఇది దేశ స్వతంత్ర పోరాటాన్ని కించపరచడం. కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం పేదల పట్ల నేను గొప్పగా ఉన్నానని చెప్తున్నాడు అంటే ఆయన చెప్పే దాంట్లో ఏమీ లేదు. ఉపాధి హామీ పథకం కేంద్ర ప్రభుత్వమే మొత్తం బరాయించి నువ్వు 100 రోజులు పని కల్పించి పేదలకు కూడిపెట్టాలని 2025 సంవత్సరంలో 2005 సంవత్సరంలో తీసుకొస్తే, 2025 సంవత్సరంలో ఆయన అధికారం ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడంటే వికసిత్ భారత్ అని జీవి రామ్ అని చెప్పి, రామ్జీ అని చెప్పి పేరు మార్చేశాడు. గాంధీ మహాత్ముడి పేరు మార్చడం అంటే ఈ దేశ స్వతంత్రాన్ని కించపరచడం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి మోడీ గారు. మోడీ గారు చట్టాలు, లేబర్ కోడ్ల వల్ల దేశంలో కార్మిక వర్గానికి, అట్టే వ్యవసాయ కార్మికులకి, రైతాంగానికి అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ప్రజలు గగ్గోలమంటున్నారు. ఈరోజు ఈ రాష్ట్రం మీద ఆర్థిక భారం పడే విధంగా రాష్ట్రాన్ని విభజించిన తర్వాత ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా కేంద్ర గవర్నమెంటు ఈ రాష్ట్రంలో నుండి ఎంపీలని సపోర్ట్ చూసుకొని ఈనాటికి నయా పైసా కూడా విధులిచ్చలా. అంటే ప్రజల్ని సర్వనాశనం అయిపోయినా నాకు ఇబ్బంది లేదు, నేను గవర్నమెంట్లో ఉండి అదానీ అంబానీకి భోజనం పెట్టే పని నాకు ఉందన్నట్టుగా ఉంది ఈరోజు మోడీ గారి విధానం. అందుకోసం ఈ విధానాన్ని ప్రజలందరూ ముక్తకంఠంతో వ్యతిరేకించాలి. ఆ వ్యతిరేకించేదానికై ఏదైతే యథాతథంగా కొనసాగించేదానికై ఉపాధి హామీ పాత పద్ధతుల్లో పథకాన్ని అమలు చేసేదానికై రాష్ట్ర వ్యాప్తంగా CPM party పిలిపించింది. కోవూరులో ఈరోజు కోవూరు మండల కమిటీ ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు అర్జీ వదలుచుకున్నాం.
Please subscribe SS News AP.